నమస్తే, నేను రమ్య. ఏపీ ముఖ్యమంత్రి Chandrababu నాయుడుకి ఒక ఎమ్మెల్యే కోటి రూపాయల విలువ చేసే రాఖీ కట్టింది. ఇంతకీ ఆ ఎమ్మెల్యే ఎవరు? కోటి రూపాయల రాఖీ కట్టాల్సిన అవసరం ఏంటి? సో వీటన్నిటి గురించి డిస్కస్ చేయడానికి ఈరోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ రఫీ గారు ఉన్నారు. మాటలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రఫీ గారు నమస్తే.
నమస్తే.
సో ఏంటండి ఈ కోటి రూపాయల రాఖీ వ్యవహారం ఏంటి?
కోటి రూపాయల రాఖీ మహిళ కట్టింది, మహిళా ఎమ్మెల్యే కట్టింది. ఆ మహిళా ఎమ్మెల్యే ఎవరు అంటే nellore జిల్లాకి సంబంధించి కోవూరు ఎమ్మెల్యే Vemireddy Prashanthi Reddy. రీసెంట్గానే ఆవిడ వార్తల్లో నిలిచారు. నిజంగానే ఆవిడ కోటి రూపాయల రాఖీ Chandrababu కట్టారా? ఏ ప్రాతిపదికన ఆవిడ కట్టారు? ఇలా రకరకాల వార్తలు ప్రస్తుతం సోషల్ మీడియాలో, మీడియాస్లో వైరల్ అవుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. దీని గురించి మనం ఇప్పుడు ఫ్యాక్ట్ చెక్ చేద్దాం, ఇది వాస్తవమా కాదా అనేది. వాస్తవంగా చెప్పాలంటే Vemireddy Prashanthi Reddy కి, కోవూరు ఎమ్మెల్యేకి అంత సంపద ఉంది, ఆవిడ కట్టగలదు. రాజకీయంగా బలమైన కుటుంబం nellore జిల్లాలో ఏదైనా ఉందంటే Vemireddy Prashanthi Reddy ది అని చెప్పాలి. వాళ్ళు మొన్నటి వరకు కూడా వైసీపీలో ఉన్నారు, జగన్ సపోర్టర్స్ మొన్నటి వరకు. రీసెంట్గానే ఎలక్షన్కి ముందు, రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్కి ముందు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆయన tdp లోకి రావడం జరిగింది. tdp లోకి వచ్చిన తర్వాత కూటమి తరపున వీళ్ళు Vemireddy ప్రభాకర్ రెడ్డి, ఈవిడ హస్బెండ్ ప్రశాంతి రెడ్డి హస్బెండ్ tdp తరపున ఎంపీగా పోటీ చేశారు. ఈవిడ కోవూరు ఎమ్మెల్యేగా పోటీ చేశారు. పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలుపొందారు. గెలుపొందిన తర్వాత రీసెంట్గానే ఆవిడ మీద కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఎవరు? నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వరుసకి సోదరుడు అవుతాడు ఈవిడికి. నలభై ఏళ్ల రాజకీయ ప్రస్థానం ఉంది నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కుటుంబానికి. అటువంటి కుటుంబాన్ని వీళ్ళు ఈరోజు ఆ రాజకీయ ప్రస్థానం అంటే నలభై ఏళ్ల హిస్టరీ ఏదైతే ఉందో వాటన్నిటినీ చెరిపివేసి వీళ్ళు అధికారంలోకి వచ్చారు అక్కడ. అంటే వీళ్ళు అభ్యర్థులుగా గెలుపొందిన పరిస్థితి. దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి ఏ రేంజ్లో వాళ్ళ ప్రాబల్యం అక్కడ ఉందో. కానీ వాళ్ళకి నిజంగానే కోటి రూపాయల రాఖీ కట్టే సత్తా ఉందా అంటే ఉంది. ఎందుకు అంటే కేవలం ఆవిడ అఫిడవిట్లో సమర్పించిన దాని ప్రకారం చూసుకున్న ఏడు వందల పన్నెండు కోట్ల రూపాయల మేర ఆస్తులు ఉన్నట్టు ఆవిడ సమర్పించారు. వాస్తవంగా వాళ్ళకి అంటే బయట ఉన్న ప్రచారం కావచ్చు ఏదైనా పన్నెండు వేల కోట్ల వరకు ఆస్తులు ఉంటాయని ఒక టాక్ ఉంది. అంటే దాన్ని బట్టి ఏ రేంజ్లో వాళ్ళకి ఆస్తులు ఉన్నాయో మనం అక్కడ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే ఆవిడకి ఆ సత్తా ఉంది. దాన్ని బేస్ చేసుకొని Chandrababu నాయుడికి రాఖీ కట్టింది. Chandrababu నాయుడిని ప్రసన్నం చేసుకోవటానికే కోటి రూపాయల రాఖీ కట్టింది. ఆ ప్రసన్నం ఏంటి అంటే మంత్రి పదవి ఆశిస్తున్నారు. Vemireddy కుటుంబం నుంచి Vemireddy Prashanthi Reddy మంత్రి పదవి ఆశిస్తున్నారు కాబట్టి ఆవిడ Chandrababu నాయుడికి కోటి రూపాయల రాఖీ కట్టి, వజ్రం ఉన్న రాఖీ, ఆ రాఖీలో ఒక వజ్రం ఉందంట, ఆ వజ్రం ఉన్న రాఖీ విలువ కోటి రూపాయలంట. సో అంత పెద్ద మొత్తంలో రాఖీ కట్టింది అంటే Chandrababu నాయుడు ఏ రేంజ్లో వాళ్ళ ఎమ్మెల్యేలని ప్రభావితం చేస్తున్నారు, Chandrababu నాయుడిని ప్రసన్నం చేసుకోవడానికి ఎమ్మెల్యేస్ ముడుపుల రూపంలో ఎలా చెల్లిస్తున్నారు, ఇలా రకరకాల అంటే ప్రసన్నం చేసుకోవడానికి ఎలా ఇస్తున్నారు ఆయనకి కానుకల రూపంలో అనేది చాలామంది ఒక వాదన అయితే తెర మీదకి తెచ్చారు. కానీ ఇదంతా ట్రాష్, ఇది ఫ్యాక్ట్ కాదు. ఆవిడ రాఖీ మాత్రమే కట్టింది, కానీ వజ్రానికి వజ్రంతో ఉన్న రాఖీ మాత్రం కట్టలేదు. అది కోటి రూపాయల విలువ కాదు. ఎందుకంటే ఇది ఈ మొత్తం ఎలాగుంటాయంటే సోషల్ మీడియాలో ప్రచారం అయ్యే వార్తలు మనం నిజంగా కళ్ళతో చూసినా నమ్మలేని పరిస్థితి ఈ రోజుల్లో. ఏ వీడియోస్ జనరేట్ అవుతున్నాయి. అలాగే ఒకప్పుడు కళ్ళతో చూసిందే నిజం కాదేమో, కళ్ళతో చూసినా నమ్మటానికి లేదేమో అని చెప్పేవాళ్ళు. వాస్తవంగా ఇవాళ రోజుల్లో అదే జరుగుతుంది. కళ్ళతో చూసినా కూడా నమ్మటానికి లేదు. కళ్ళతో ఆ వీడియో నిజంగానే ఉన్నట్టు ఉంటుంది, కానీ అక్కడ వాస్తవం అనేది ఉండదు. అలాగే ప్రస్తుతం ఈవిడ గురించి కూడా ప్రచారం నడుస్తూ ఉంది. అంటే ఈవిడ ఆస్తులు పాస్తులు ఉన్న ఆవిడకున్న బ్యాక్గ్రౌండ్ అలాంటిది, మనం ఏం చేయలేము. దాన్ని బేస్ చేసుకొని ఆవిడ గురించి ఇలా కోటి రూపాయలు రాఖీ కట్టింది అన్నా కూడా పెద్దగా విస్మయం చెందాల్సిన అవసరం లేని పరిస్థితి. ఎందుకు అంటే ఆవిడకున్న ఆస్తిపాస్తులు అలాంటివి. లైక్ ఓవరాల్ nellore వ్యాప్తంగా బాగా సంపాదన ఉన్న కుటుంబం రాజకీయ నాయకుల్లో ఎవరిదైనా ఉన్నాయంటే ప్రశాంతి రెడ్డి కుటుంబం. సో దాన్ని బేస్ చేసుకొని Vemireddy Prashanthi Reddy కి Chandrababu నాయుడికి రాఖీ కట్టారు కోటి రూపాయలది అన్న నమ్మే పరిస్థితి. అంతేగాని ఆవిడైతే కట్టలేదు, ఇది క్లియర్. కేవలం ఏంటంటే ఇది ఒక నెపం అన్నమాట. అంటే Chandrababu కానుకలు తీసుకుంటున్నాడు జనాల దగ్గర నుంచి, ఎమ్మెల్యేల దగ్గర నుంచి, బాగా ఆస్తుపాస్తులు కూడా పెడుతున్నాడు అనే ఒక ఉద్దేశంతో ఇది ఇండైరెక్ట్గా జనాల్లోని రాంగ్ మెసేజ్ తీసుకెళ్ళటానికి చేస్తున్న పనిగా తెలుస్తూ ఉంది. అయితే ఇంకొక విషయం, Vemireddy Prashanthi Reddy కి కొన్ని ట్రస్ట్లు ఉన్నాయి, ఫౌండేషన్స్ ఉన్నాయి. దాని ద్వారా చాలామందికి మహిళా సాధికారత కోసం ఆవిడ హెల్ప్ చేస్తూ ఉన్నారు. అలాగే వాళ్ళ ఫౌండేషన్ తరపున nellore జిల్లా వ్యాప్తంగా వాటర్ సమస్యలు ఏమన్నా ఉన్నా కూడా ఇలా రకరకాల సమస్యల్ని తీర్చడం కోసం అని చెప్పేసి వాళ్ళ ఫౌండేషన్ పాటుపడుతుంది. అలాగే పీ ఫోర్ ఫౌండేషన్ అని కూడా ఏదో సంథింగ్ ఉంది, దాంతోపాటు ఈ Vemireddy ఫౌండేషన్ కూడా ఉంది. ఆ ఫౌండేషన్ తరపున వీళ్ళు ఏంటంటే పేదలకు సహాయం చేస్తూ ఉంటారు. అన్ని కోట్ల ఆస్తులు ఉన్నాయి, ఓకే, ఎంత తిన్నా తరగని ఆస్తులు. ప్లస్ ఏంటంటే ఎంపీ హస్బెండ్, ఈవిడ ఎమ్మెల్యే. nellore జిల్లా వ్యాప్తంగా మంచి రాజకీయ ప్రాబల్యం ఉన్న కుటుంబం, మంచి ఆస్తులు ఉన్న కుటుంబం వీళ్ళది. సో ఈవిడ Chandrababu కి రాఖీ కట్టారు కోటి రూపాయలదంటే పెద్దగా చెప్పుకోవడానికి కూడా ఏం లేదు. కాకపోతే అది కట్టలేదు, అది ఫ్యాక్ట్ కాదు కాబట్టి దీన్ని మనం పరిగణలోకి తీసుకోవాల్సిన అంశం అయితే కాదు ఇది. ఇక్కడ మనం ఒకటి గమనించుకోవాలి, ఎవరి గురించి అయినా కూడా ట్రోల్స్ చేసేటప్పుడు లేకపోతే ఒక నెగిటివ్ వార్తను మనం చెప్పేటప్పుడు దాని గురించి ఆలోచించాలి, దానివల్ల ఎంత మేర ఎఫెక్ట్ అవుతుంది అని. రీసెంట్గానే నల్లపురెడ్డి ప్రశాంత్ రెడ్డి వీడి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన తర్వాత వీళ్ళ వర్గం వాళ్ళు వాళ్ళ ఇంటిని ధ్వంసం చేసిన పరిస్థితి. తర్వాత జగన్ వెళ్ళి ఆయన్ని పరామర్శించారు. అక్కడ ఎన్ని ఇష్యూస్ జరిగినాయో మనం అంతా చూసాం ప్రత్యక్షంగా. ఇప్పుడేమో కొత్తగా ఈవిడి మీద ఈ ఎలిగేషన్స్, దానికి సంబంధించిన కేసు నడుస్తూ ఉంది. ఈవిడి మీద ప్రశాంత్ రెడ్డి మీద ఆయన చేసిన వ్యాఖ్యలకి సంబంధించి, ఓకే, అనుచిత వ్యాఖ్యలకి సంబంధించి ప్రస్తుతం ఇప్పుడు ఇదొకటి. ఈవిడ కనుక దీనికి సంబంధించి లీగల్గా వెళ్తే కనుక వాళ్ళు ఫేస్ చేసే అవకాశం ఉంటుంది. సో ఇటువంటివి ఏమన్నా వార్తలు ప్రచారం చేయాలి అనుకున్నప్పుడు కొన్ని జాగ్రత్తలు వహించండి. అది ఎంతమేర నిజం, ఎంతమేర అబద్ధం అనేది ప్రజలు చూసుకొని దాన్ని బేస్ చేసుకొని ఆ వార్తల్ని కనుక మీరు ఫార్వర్డ్ చేసే విషయంలో కావచ్చు, షేర్ చేసే విషయంలో కావచ్చు, చేస్తే కనుక బాగుంటుంది. ఏదో ఒకడు ఒక వార్త పుట్టించాడు, ఆ వార్తని మనం ఫాలో అయ్యాము గొర్రెల మాదిరి, ఆ వార్తని మనం ఫార్వర్డ్ చేసాము అంటే కరెక్ట్ కాదనేది ఒక ఉద్దేశం అయితే కనిపిస్తుంది. ఇక్కడ ఈ కూటమి నేతలు ఎవరు ప్రలోభాలకి గురి కావట్లేదు, ఏ ఎమ్మెల్యేలు ఆ కానుకల రూపంలో Chandrababu కు సమర్పించట్లేదు, డిప్యూటీ సీఎంకి సమర్పించట్లేదు. ఇది బాగా గుర్తుంచుకోవాలి, ఎక్కడ అది జరగదు. కాకపోతే ఏమన్నా జరిగినా కూడా ఇండైరెక్ట్గా అది ఏదో ఒక అవినీతి పాలన చేసే వాళ్ళు ఉంటారు కదా ప్రభుత్వాలు, వాళ్ళలో జరుగుతాయేమో. సో ఇక్కడ ఏంటంటే అవినీతి రహితంగా ఏపీని నడిపించాలని ఒక ఉద్దేశంతో Chandrababu నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నడుస్తున్నారు కాబట్టి ఇటువంటి వాటికి తావు లేదు అనేది. ఈవిడేంటంటే మంత్రి పదవి ఆశిస్తున్నారు, ప్రసన్నం చేసుకోవడానికి కానుకల రూపంలో ఇస్తున్నారన్నా కూడా ఇది వాస్తవం కాదు.
సో యాక్చువల్గా ప్రశాంత్ రెడ్డి ఈ ఎంపీ పదవి ప్రసన్నం చేసుకోవడానికే Chandrababu గారికి కోటి రూపాయల రాఖీ కట్టారండి.
ఎంపీ పదవి కాదు, ఈ మంత్రి పదవి కోసం అని చెప్పేసి ప్రసన్నం చేసుకోవటానికి రాఖీ కోటి రూపాయలు ఇచ్చారు అనేది ఉంది. ఇదైతే వాస్తవం,
అదే ఇదైతే సోషల్ మీడియాలో ఇప్పుడు హాట్ టాపిక్గా ఉంది.
జరుగుతున్న ప్రచారమే, అంతకంటే ఎక్కువ లేదు.
సో ఇది నిజమే అని చాలామంది అనుకున్నారు, ఈ కోటి రూపాయల రాఖీ కట్టిందా. సో మీరు చెప్పారు కదా, అర్థమైంది. సో thank you అండి.
Right, thank you.